తెలిసి తెలియక ఆన్లైన్ బెట్టింగ్ ఆడినందుకు ఇద్దరు కానిస్టేబుళ్లు తనని బెదిరించి 2 లక్షల డబ్బు లంచంగా తీసుకున్నారని, మరో 3 లక్షలు ఇవ్వాలంటూ బెదిరిస్తున్నారని నరసింహ అనే యువకుడు సోషల్ మీడియాలో పెట్టిన సెల్ఫీ వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది. తాను తెలియక చేసిన తప్పును సిద్ధారెడ్డి, రాజ్ కుమార్ కానిస్టేబుళ్లు 2 లక్షలు లంచం తీసుకుని మరలా ఎస్ఐ అరుణ్ రెడ్డికి మరో 3 లక్షలు ఇస్తే కేసు లేకుండా చేస్తామని, లేకపోతే కేసు కట్టి జైలుకు పంపిస్తామని బెదిరిస్తున్నారని నరసింహ సెల్ఫీ వీడియోలో తెలిపారు. తన చావుకు కారణం ఇద్దరు కానిస్టేబుల్లేనని, ఇలాంటి వారిపై చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ను కోరారు.
జిల్లా ఎస్పీ గారికి నమస్కారం. మన ప్రొద్దుటూరు డిఎస్పీ గారికి నమస్కారం. నేనేదో తెలుసో తెలియక నేను ఆన్లైన్ యాప్లో క్రికెట్ మొత్తానికైతే ఆడినాను. కానీ నేను పోలీసు వారికి దొరకలేదు. సిద్ధారెడ్డి అనే కానిస్టేబుల్ నా దగ్గర నుంచి 1,00,000 రూపాయలు లంచం తీసుకున్నాడు. నన్ను బెదిరించి నా దగ్గర పట్టుకొని, నేను స్టేషన్లో నీకు నేను అన్ని సహాయపడతాను, అన్ని విధాలుగా నేనేం చేయను, నీ మీద కేసు కట్టాను, సబ్ జైలు పంపించను అని. స్టేషన్ దగ్గర పోయిన తర్వాత రాజకుమార్ అనే కానిస్టేబుల్ కూడా నా దగ్గర నుంచి 1,00,000 రూపాయలు లంచం తీసుకొని, ఆ 1,00,000 రూపాయలకు సెల్లు కొత్తది శాంసంగ్ అది ఏందో S23నో S25 అల్ట్రానో ఏదో ఫోన్ కొన్నాడు. ఫోన్ కొని వచ్చిన తర్వాత కూడా నాకు ఆ ఫోన్ కూడా చూపించాడు. ఏం బామర్ది, నీ లెక్కతో నేను ఏదో ఫోన్ కొనుక్కున్నాను, నీ దయతో నేను నీకోసం నేను సహాయపడతానని చెప్పి నాకు మంచి మాటలు చెప్పి 2-3 రోజులు స్టేషన్ దగ్గర చుట్టూ తిప్పారు. 2-3 రోజులు స్టేషన్ చుట్టూ తిప్పిన తర్వాత మళ్ళీ ఏమంటారంటే కన్నా ఎస్ఐ సార్ వినలేదు, ఎస్ఐ సార్ 2-3 లక్షలు లెక్క తీసుకొచ్చి కన్నా వాడిని సబ్ జైలు పంపి ఏం చెప్పి పంపించము, వీళ్ళు ఇంకా ఏదో ఒకటి దాన్ని చేసి పంపిస్తామని చెప్పి నాకు మాట్లాడినారు. మాట్లాడిన తర్వాత నా దగ్గర లెక్క లేదు, ఏం లేదు, నా దగ్గర 2 కిడ్నీలు తప్ప ఇంకా ఏం లేదు, నన్ను చంపుతారని చంపండి, కొడతారని కొడతారని కొట్టండి అని చెప్పి నేను ఈ మాట చెప్పాను. ఇప్పుడు నా దగ్గర 2 లక్షలు లెక్క తీసుకున్నారు సిద్ధారెడ్డి కానిస్టేబుల్ మళ్ళీ constable Rajakumar. SI Arun Reddy sir అయితే నన్ను ఏం తిట్టలేదు, ఏం ఒక మాట ఏమనలేదు, నాకు మంచిగా చెప్పారు సార్ వాళ్ళైతే. ఒకవేళ నేను చచ్చిపోయినా కూడా నాకు బాధితుడు రాజకుమారు సిద్ధారెడ్డి. సిద్ధారెడ్డి అయితే ప్రతి ఒక్కరి దగ్గర ఇష్టం వచ్చినట్టు 5,000, 10,000, 20,000 లెక్క తీసుకుంటానే ఉన్నాడు. సిద్ధారెడ్డి అంత కానిస్టేబుల్ ఎవరు, నీచమైన కానిస్టేబుల్ ఎవరు లేరు సార్. దయచేసి జిల్లా ఎస్పీ గారికి మనవి, నేను చచ్చిపోతే నా బిడ్డకు కానీ, నా పిల్లానికి కానీ, మా అమ్మ మా నాయనకు కానీ ఏం నష్టపరిహారం కట్టించాలన్నా కూడా సిద్ధారెడ్డి కానిస్టేబుల్ రాజకుమారే. నేను చచ్చిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. నేను ఇంటికి పోగాని వారం 10 రోజులు అయితే వారం అవుతుంది. నేనేదో తెలిసో తెలియకో ఒక పొరపాటు, చిన్న పొరపాటు చేశాను, క్రికెట్ ఆడినాను, ఆడి కూడా నేను లెక్క పోగొట్టుకున్నాను. దాంతో నేనేం లెక్క సంపాయలేదు.
ఈ సిద్ధారెడ్డి రాజకుమారు ప్రతి ఒక్కరి దగ్గర పోలీస్ స్టేషన్లో వచ్చిన వాళ్ళ దగ్గరల్లా మేము మాట్లాడతాము, నీకు కేసు కట్టుకోకుండా అని చెప్పి లెక్కలు తీసుకొని వీళ్ళు వీళ్ళు ఎన్నో తిరగలు తిప్పలు చేస్తున్నారు.